ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. Welcome back to my channel. అందరు ఎలా ఉన్నారని నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. ఈరోజు ఏంటంటే నేను మన మొక్కల్లో ఏమేం పనులు చేసుకున్నాము ఏంటనేది ఈరోజు వీడియోలో చూపిస్తాను. I hope నచ్చుతుంది అనుకున్నాను, హెల్ప్ అవుతుంది అనుకున్నా. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు అయితే మనము ఈ యొక్క గ్రీన్ షెడ్ని ఎలా రీమేక్ చేశాను, తర్వాత
ఫ్రెండ్స్, మన మిద్దె తోటలో ఈరోజు ఏం చేస్తున్నామంటే మొక్కలు కావాల్సిన లిక్విడ్ పోషకాలు ఇస్తున్నాను. కింద నుండి నారు తీసుకొచ్చాను, ఆ నారు అనేటువంటి నాటుకుంటున్నాను. ఇంకా కొన్ని పనులు చేస్తున్నాను, అవన్నీ చూసేద్దాం. ఇదిగోని మన తోటలో వచ్చినటువంటి ఇవి సీడ్స్ వీలైనంత వరకు తోట నుండే సేకరించుకోవాలి.
ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మా ఊరితోటి మెంతులు అలుకుపిస్తున్నాను.
నేనైతే కూరగాయల విత్తనాలు కొన్ని, ఆకుకూర విత్తనాలు కొన్ని సేకరించుకుంటాను, మిగిలినవి కొనుక్కొచ్చుకుంటాను.
అలానే దాంతోపాటు ఇంకా కొన్ని విత్తనాలు కూడా అలుకుపిస్తాను. అయితే ఈరోజు ఈ యొక్క మెంతులు ఎలా అలుకుతారు అనేటువంటి చూపిస్తాను. I hope నచ్చుతుంది అనుకున్నాను, హెల్ప్ అవుతుంది అనుకుంటున్నా. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారా అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇప్పుడైతే మనము మెంతులు ఎలా నాటుకోవాలో చూద్దామా. ముందుగా ఏంటంటే ఆగమ్మ, ఇదిగోండి దీంట్లో అయితే ఇంతకుముందు వేరేవి ఉండేవి, అవన్నీ ఎండిపోయినాయి అనమాట. ఇది బాల్కనీలో పెట్టుకున్నాం అనుకోండి, మనకు వంట చేసుకునేటప్పుడు అప్పటికప్పుడు కట్ చేసుకొని వేసుకొచ్చుకోండి. వానపాములు చూడండి ఎంత మంచిగా ఉన్నాయో. ఇలా మనము మస్తున్నాయి వానపాములు అయితే. ఎందుకు ఇంతగానో వానపాములు ఉన్నాయంటే మనం రోజు వీటిల్లో కిచెన్ వేస్ట్ వాటర్ వేస్తాం కదా, అందుకోసం అన్నమాట. మొన్న కొన్ని మనము ఈ యొక్క మిరపనారు నాటుకున్నాం కదా, ఇంకా కొన్ని ఉన్నాయి, అవి కూడా తీసుకెళ్ళి నాటుకుందాము. ఇలా మంచి పెద్ద పెద్దగా ఉన్నాయి, తీసుకెళ్ళి నాటుకుంటే తొందరగా వస్తాయి. రూట్స్ ఏం డిస్టర్బ్ అవ్వవు. మట్టి ఏంటంటే మెత్తగా ఉంది కదా, మట్టి మెత్తగా ఉండాలి, అప్పుడే మనకి డిస్టర్బ్ అవ్వదు. ఇక వచ్చింది తోటకూర కోపాపలకేసి కోడి పిల్లలకి ఇష్టం అనమాట ఆకుకూరలు. ఇవి ఇంకా కొంచెం పెద్దగా కానిద్దాం, పెద్దగా అయినాక వేసేసుకుందాం. ఇప్పుడు ఇవి వేసుకుందాం. గుడ్ మార్నింగ్ అండి. ఈరోజైతే నేను మొక్కలకి ఏమి ఇస్తున్నానంటే బనానా ఫర్టిలైజర్ ఇస్తున్నాను. నేనైతే మొక్కలకి వాటర్ పోస్తున్నాను. మా వాడిని నీళ్ళు అయితే బాటిల్స్లో ఫిల్ చేయమని. ఇదిగోండి, ఇది బనానా ఫర్టిలైజర్. బనానా ఫర్టిలైజర్ అనే కంటే బనానా తొక్కలతో చేసినటువంటి ఫర్టిలైజర్ అంటే బాగుంటుంది. అరటిపండు తొక్కలు ఉంటాయి కదా, మనం తినంగా మిగిలినటువంటి అరటిపండు తొక్కలు, ఆ యొక్క తొక్కలని మనము ఒక 3 నుండి 4 రోజుల వరకు వాటర్లో వేసి నానబెట్టేసుకోవాలి. అంతకంటే ఎక్కువైనా ఏం కాదు, వారం రోజుల వరకు ఉంచుకున్నా ఏం కాదు. ఇలా వచ్చినటువంటి వాటర్ని ఏంటంటే మనము, నేనైతే బాటిల్లో వేసేసి ఒక 5-6 డేస్ అవుతుంది వేసేసుకొని మూత పెట్టేసుకున్నాను. మూత పెట్టేసుకుంటే వాటర్ అయితే మనకి డార్క్ కలర్ వచ్చినాయి కదా, ఆ యొక్క వాటర్ని డైల్యూట్ చేసుకోవాలి. డైల్యూట్ చేసుకొని మొక్కలకైతే స్ప్రే చేసుకోవాలి. స్ప్రే చేసుకునేటప్పుడు మనం ఏం చేయాలి అంటే వాటిని ఫిల్టర్ చేసుకోవాలన్నమాట. ఆ యొక్క ఫిల్టర్ చేసుకోవడం ఎలా చేసుకోవాలో మా చిన్నోడు చూపిస్తాడు, చూసేయండి.
ఇదిగోండి, మన ఫనెల్ పాడైపోయింది. అందుకని కొబ్బరి చిప్పకి ఇలా మనకి 3 కన్నులు ఉంటాయి కదా, దాంట్లో ఒక కన్నును ఓపెన్ చేసుకొని ఇలా పెట్టేసుకొని ఫనెల్ లాగా
ఇప్పుడు మూడో కన్నులాగా దీంట్లోకి వెళ్ళి అన్నిటికంటే
పోసేసుకో.
ఇప్పుడు దీన్ని మనం మెల్లగా పోసుకోవాలి. హోల్ కరెక్ట్ అది బకెట్ ఇది మన బాటిల్ లోపల ఉంటే కరెక్ట్గా అప్పుడే అది వెళ్తుంది లోపలికి.
ఇలా మొత్తం అన్నీ నీళ్ళు నింపేసుకుందాము. అన్ని బాటిల్స్ మా చిన్న నింపిస్తూ ఉంటే నేను స్ప్రే చేస్తూ ఉంటాను. చూసారా, బాటిల్ ఇలా డార్క్ వస్తుంది అనమాట. అంతకుముందు ట్రాన్స్పరెంట్గా ఉంది, ఇది ఇప్పుడు కొంచెం కలర్ వస్తుంది. ఈ యొక్క బనానా ఫీల్ ఫెర్టిలైజర్ ఉంది కదా, ఇది ముఖ్యంగా ఈ యొక్క గులాబీ మొక్కలకైతే చాలా బాగా పనిచేస్తుంది. ఈ యొక్క గులాబీ మొక్కలైతే మంచిగా పూత మంచిగా వస్తుంది. మొన్న మనము ఆకు మొత్తం అంతా క్రూన్ చేసేసాం కదా, కొమ్మలంతా కట్ చేసుకొని ఈ స్టేజ్లో చేస్తే మంచిగా ఉండి ఇది మొత్తం అంతా క్రూన్ చేసేసాం కదా. ఇప్పుడు చూడండి కొత్త చిగురు వస్తుంది. ఇలాంటి స్టేజ్లో ఇలాంటి ఫర్టిలైజర్స్ ఇచ్చుకోవాలి. ఇదండి. దాంతోపాటు అన్ని రకాల కూరగాయల మొక్కలకి, పండ్ల మొక్కలకి, పూల మొక్కలకి ఈ యొక్క బనానా ఫర్టిలైజర్ అయితే ఇచ్చుకోవచ్చు. ఈ యొక్క ఫర్టిలైజర్స్ రోజు ఒకటే ఫర్టిలైజర్ కాకుండా మార్చి మార్చి ఇచ్చుకోవాలి. ఈరోజైతే బనానా ఫీల్ ఫర్టిలైజర్ ఇస్తున్నాను. నిన్ననేమో పుల్లటి మజ్జిగ ఇచ్చాను, మొన్ననేమో రైస్ వైన్ ఇచ్చాను. అలా రకరకాల ఫర్టిలైజర్స్ మార్చి మార్చి ఇచ్చుకోవాలి. ఈ యొక్క ఫర్టిలైజర్స్, ఈ ఫర్టిలైజర్ దీనికే ఇవ్వాలని ఏమీ లేదు, దేనికి ఏది ఇచ్చినా ఏమీ కాదనమాట. ఇదిగోండి అప్పుడప్పుడు మొక్కల్లో ఇదిగోండి ఆకు అనేటువంటి ముడత వచ్చింది చూడండి ఇక్కడ పైన. అలా ఫోల్డింగ్ వచ్చినప్పుడు మనం ఒకసారి ఆకు చూసుకోవాలి. ఆకు వెనక ఏదైనా పెస్ట్ వస్తే మాత్రమే అలా వస్తుంది. ఇదిగోండి ఇలాంటి ఆకులు ఏమైనా ఉంటే తీసేసేయాలి ఇలా స్టార్టింగ్ స్టేజ్లోనే. లేదు అంటే చెట్టు మొత్తం అంతా పాడైపోతుంది. ఒకసారి అయితే చెట్టు మనము స్ప్రే చేసేటప్పుడు ఇలా తర్వాత స్ప్రే చేసేటప్పుడు కొమ్మ కింద కూడా స్ప్రే చేసుకోవాలి. పెస్ట్లు వచ్చేవన్నీ కూడా కిందికి వస్తాయి అన్నమాట, పైన కాదు. పెస్ట్లు వచ్చేవి ఆకుల కింద నుండి స్టార్ట్ అవుతాయి కాబట్టి మనం ఆకుల కిందనే స్ప్రే చేసుకోవాలి. ఒకసారి అయితే ఆకుల కిందికి పైనకి అంతా స్ప్రే చేసుకుందాం. మొన్న ఇక్కడ ఒకటి సీతాఫలం వచ్చింది అన్నాను, కానీ పూత వచ్చింది రాలిపోయింది. ఆ రోజు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యా, డ్రాగన్ ఫ్రూట్ వచ్చింది, సీతాఫలం వచ్చింది అని. రెండు వచ్చాయి, వెళ్ళిపోయాయి. సంతోషమైనటువంటి వచ్చింది, వెళ్ళిపోయింది.
కానీ ఒక్క డ్రాగన్ ఫ్రూట్ మాత్రం కలుస్తుంది ఇంకా.
ఇలా మొక్కలన్నింటికి కూడా స్ప్రే చేసుకుందాం.
ఈ యొక్క మస్క్ మిలాన్ అయితే ఇంకా రావట్లేదు, చూడాలి ఎప్పటికి వస్తుందో మస్క్ మిలాన్. దొండపాదు కూడా మంచిగా ఈ యొక్క క్రీపర్స్కి అయితే ఫ్రంట్ అండ్ బ్యాక్ మంచిగా స్ప్రే చేసుకోవాలి. ఈ యొక్క స్ప్రే చేసేది ఒక 2 రౌండ్లు స్ప్రే చేస్తాను. ఒక రౌండ్ చేసి మళ్ళీ అన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ ఫస్ట్ ఎక్కడైతే స్ప్రే చేసామో మళ్ళీ అక్కడికి వెళ్ళి స్టార్ట్ చేస్తాను. అలా 2 రౌండ్స్ వేస్తే మొక్కలు అయితే మంచిగా హెల్తీగా వస్తాయి. ఇదిగోండి అన్ని మొక్కలు మన మిద్దె తోటలో ఏమేమైతే మొక్కలు ఉన్నాయో అన్ని మొక్కలకు స్ప్రే చేసుకుందాము. ఈ పాత మొక్కలే కాకుండా మనం మొన్న కొత్త పెట్టుకున్నాం కదా, ఆ మొక్కలకు కూడా స్ప్రే చేసుకుందాము. మొన్న మనం కొన్ని టమాటా మొక్కలు, పచ్చిమిర్చి మొక్కలు పెట్టుకున్నాం కదా, వాటికి కూడా స్ప్రే చేసుకుందాము. ఎందుకంటే ఇవి తొందరగా పూత రావాలి అంటే మనం మంచిగా స్ప్రే చేసుకోవాలి. ఈరోజు కూడా ఇంకా కొన్ని తీసుకొచ్చే టమాటా నారు, సారీ పచ్చిమిర్చి నారు, అది కూడా పెట్టేసుకుందాము. ఇంకో ఇది పండు మారిపోయింది కదా వంకాయ, దాన్ని కట్ చేసేద్దాం. అన్ని మొక్కలకు స్ప్రే చేస్తాను. ఇదిగోండి ఈరోజు అయితే మనము మునగాకు తెంపేసుకుందాము. మునగాకు తెంపుకున్న తర్వాత బనానా ఫర్టిలైజర్ ఇచ్చుకుందాము. ఈ యొక్క లేత చిగుర్లు అయితే వదిలేస్తున్నాను, ఒక్కసారి చూపిస్తా చూడండి. ఈ యొక్క లేత చిగుర్లు ఉన్నాయి చూడండి, ఇవి వదిలేస్తాను. అవి మనకి ఒకవేళ పూత కూడా కన్వర్ట్ అవ్వచ్చు. అవి చిన్నగా ఉన్నప్పుడు మనకి తెలియదు కదా ఆకు వస్తుందా పూత వస్తుందా అనేది. ఇదిగోండి పండు వారిపోయినవి కూడా తెంపేస్తాము. ఇలా అన్ని ఒక్కొక్క కొమ్మ ఇలా కట్ చేసుకుంటే ఇది మళ్ళీ ఫ్రెష్ చిగురు వస్తుంది. ఇది వదిలేద్దాము, ఈ కింద ఉన్నది తెంపుకుందాము. స్లోగా చేయాలి, లేదంటే ఆ లేత చిగురు తెగిపోతాయి. ఇలా వచ్చిన ఆకులన్నీ ఎండబెట్టేసుకుందాము. నాకైతే తెంపేశాను. అదిగోండి ఇలా ఉంది చెట్టు. ఇప్పుడు దీనికి మంచిగా స్ప్రే చేసుకుందాము. స్ప్రే చేస్తే పూతనైతే మంచిగా వస్తాయి. పెద్ద ఆకులు అన్నీ అయితే తెంపేసాను, ఓన్లీ చిన్న ఆకుల వరకే ఉంచేసాను. అది మంచిగా చిగురు వస్తుంది. అలా చిగురు రావాలంటే మనము మంచి లిక్విడ్ పోషకాలు ఇవ్వాలి. ఈరోజైతే నేను ఈ యొక్క బనానా ఆకులతో చేసిన, సారీ బనానా తొక్కలతో చేసినటువంటి ఫర్టిలైజర్ ఉంది కదా, దీన్ని స్ప్రే చేసుకుంటున్నాను. ఇదిగోండి ఇంకొకటి చూడండి, నేను ఇలా ఈ మధ్య కాండాన్ని కూడా స్ప్రే చేస్తున్నాను. మీకు ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా, మనం ఏది స్ప్రే చేసినా కాండాన్ని కూడా స్ప్రే చేస్తే కొత్త చిగుర్లు వస్తూ ఉంటాయని. ఇదిగోండి ఎంత మంచిగా వస్తుంది చూడండి కొత్త చిగుర్లు. ఎందుకంటే మరీ పైకి వెళ్ళిపోయింది అనుకోండి, మనకి కాయలు కాసిన అందదు, ఆకులు కూడా అందవు. తొందరగా మనం ఇలా కిందికి అనేసరికి పెడుసుగా ఉంటుందన్నమాట, ఉత్తనే ఇరిగిపోతుంది. కాబట్టి మంచిగా కాండాన్ని కూడా అనుకోవాలి, పై వరకు స్ప్రే చేసుకుందాము. ఇదిగోండి అంజీర్ మొక్క కూడా మంచిగా స్ప్రే చేసుకుందాం. ఇదిగోండి అంజీర్ మొక్క కూడా మంచిగా కొత్త చిగురు వస్తుంది. ఇలా కాండానికి మంచిగా స్ప్రే చేసుకుంటే కాండం మంచి స్ట్రాంగ్ అయిపోతుంది.
చూడండి ఎంత మంచిగా వస్తుందో ఆకులు. మనకి కొత్త చిగుర్లు వచ్చిన తర్వాత ఇంకా వారం వరకు పిందెలు కూడా స్టార్ట్ అయిపోతాయి. ఇలా కాండానికి స్ప్రే చేస్తూ దాంతోపాటు ఆకులు కూడా స్ప్రే చేసుకోవాలి. ఇలా చెట్టు మొత్తం స్ప్రే చేసుకుందాం. అన్ని మొక్కలకి ఇదే విధంగా స్ప్రే చేసుకుందాము. ఇంకా చీకటి అయిపోతుంది, ఆకు తెంపేసరికి చాలా టైం పట్టింది. మీకు ఒకసారి డ్రాగన్ ఫ్రూట్ ప్లాంట్ చూపిస్తారండి. ఫ్రూట్ చూడండి ఎంత మంచిగా వచ్చిందో, ఫ్లవరింగ్ వస్తుంది. కానీ పైనది మాత్రం పోయింది. అది కూడా అక్కడ ఎల్లోయిష్లో చిన్న కనిపిస్తుంది చూడండి, పింకిష్ ఎల్లోయిష్, అది పాడైపోయింది. ఇది ఒక్కటైతే వచ్చింది మనకి. దీనికి కూడా మంచిగా లిక్విడ్ పోషకాలు అయితే అన్నింటికి ఇచ్చుకుందాము. వంగ మొక్కలకి, మిగిలిన అన్ని మొక్కలకి స్ప్రే చేసుకుందాం. ఇప్పుడు ఇదైతే మనం ఏది స్ప్రే చేసినా ఫ్రూట్ ప్లాంట్స్కి, ఫ్లవరింగ్ ప్లాంట్స్కి, వెజిటేబుల్స్ ప్లాంట్స్కి అన్నింటికి స్ప్రే చేసుకోవాలి. ఇప్పుడు ఇది మదర్ ప్లాంట్ అనమాట. ఇదిగోండి మళ్ళీ పండు వారిపోతుంది అంతా. మంచిగా స్ప్రే చేసుకుందాం చెట్టు మొత్తం తడిసేలాగా. ఇప్పుడు టైం అయితే చాలా లేట్ అయిపోతుంది, స్ప్రే చేసేసుకుందాం. ఇంకా చూపిస్తూ స్ప్రే చేసేటప్పటికి చీకటి అయిపోతుంది. ఆకు తెంపేసరికి అర్ధగంట పట్టింది. ఇంకా అట్లా ఎప్పటినో అనుకున్నా తెంపడానికి కుదరట్లేదు. ఇదిగోండి వర్షాకాలం వచ్చిందంటే గబ్బు చీమల బాధ ఒకటి ఎక్కువ వస్తుంది.
ఫ్రెండ్స్, మనం మిద్దె తోటలోకి వెళ్ళి తెచ్చుకున్నటువంటి మునగాకు ఉంది కదా, దీన్ని అయితే నీట్గా వాష్ చేసుకోవాలి. దుమ్ము ఏమైనా ఉంటే, ఎట్లా వర్షాలు పడుతుంది కాబట్టి డస్ట్ ఏమి ఉండదు, కానీ ఒకసారి వాష్ చేసుకుంటే తప్పులేదు కదా. వాష్ చేసుకొని అలా జార్లో ప్లేట్లో పెట్టుకొని దానికి వాటర్ ఉన్నదంతా ఆరిపోనివ్వాలి. మనం కడగాలి అనుకున్నప్పుడు ఆకు దూయక ముందు అలా కొమ్మలతో ఉన్నప్పుడే కడుక్కోవాలి. అప్పుడే దానికి ఆకు అనేటువంటిది అంటుకోదనమాట. లేదు మనము మంచి ఆకులు ఆకులు తెంపేశాక కడిగామనుకోండి, ఆకులకంతా వాటర్ పట్టుకుంటుంది. ఒకవేళ ఎండ సరిగా లేదనుకోండి, ఆకు అనేటువంటిది వాడిపోయినట్టు అవుతుంది, మురిగిపోయినట్టు అవుతుంది, కలర్ చేంజ్ అవుతుంది. కాబట్టి మనం ఏంటంటే కొమ్మలుగా ఉన్నప్పుడే మంచి కడిగేసుకొని ఆరబెట్టుకున్న తర్వాత వాటిని ఇలా కొమ్మలు కొమ్మలు కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత వెడల్పుగా ఉన్నటువంటి ప్లేట్లో వేసి ఫ్యాన్ గాలికి ఆరబెట్టేసుకోవాలి. మనం ఒకవేళ నైట్ తెంపుకున్నాం అనుకోండి, మనము ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకోవాలి. నేనైతే బెడ్రూమ్లో పెట్టేసుకున్నాను, ఎందుకంటే ఒక్కోసారి ఒకసారి ఇట్లా అయిందనమాట. నేను నైట్ కట్ చేసి పెట్టుకున్నాను, ఎట్లాగో సమ్మరే కదా అనేసి బయట హాల్లోనే వదిలేసాను. అది కలర్ ఏంటంటే చేంజ్ అయిపోయింది, టేస్ట్ కూడా చేంజ్ అయిపోయింది. ఇలా గ్రీన్గానే ఉండాలి ఆకు, ఆరిపోయిన తర్వాత కూడా గ్రీన్గా ఉంటేనే బాగుంటుంది టేస్ట్, లేదంటే ఒక రకమైనటువంటి స్మెల్, టేస్ట్ అయితే చేంజ్ అయిపోతుంది. కాబట్టి ఒకవేళ ఇన్ కేస్ వీలుంటే ఎండలో పెట్టుకోండి, ఎండలో కంటే నీడలో పెట్టుకుంటే బెటర్. ఫ్యాన్ గాలికి ఆరబెట్టేసుకున్నాం అనుకోండి, ఈజీగా ఆరిపోతుంది. ఒక 2-3 రోజులకి మంచిగా ఆరిపోతుంది. ఆరిపోయిన తర్వాత దాన్ని ఒక గ్లాస్ బాటిల్లో స్టోర్ చేసుకొని మనం ప్రతి కర్రీలో కూడా ఒక గుప్పెడు కర్రీ బంద్ అయిపోయింది, ఇంకా స్టవ్ బంద్ చేస్తామనే ముందు కసూరి మేతి ఎలా వేసుకుంటాము, చేతిలో కొంచెం తీసుకొని క్రష్ చేసి వేసుకుంటాం కదా, సేమ్ అలానే వేసుకోవాలి. చాలా బాగుంటుంది. బాగుంటుంది అనే కంటే ఆరోగ్యానికి చాలా మంచిది అని చెప్పొచ్చు. ఎందుకంటే మునగాకులో మనకి ఒక వందల రకాలైనటువంటి ఔషధ గుణాలు ఉన్నాయి అంటుంటారు కదా. అలాంటప్పుడు మనము మన తోటలో కాయల కోసం కాకపోయినా ఆకు కోసమైనా పెంచుకొని ఇలా వచ్చినప్పుడు ఆకును మనము ఎండాకాలంలో మంచిగా డ్రై చేసి పెట్టేసుకొని రోజు కూరల్లో వాడుకోవచ్చు. దాన్ని పచ్చిగా ఉన్నప్పుడు ఆకు తెంపుకొని పప్పు వేసుకోవచ్చు, లేదంటే పచ్చడి చేసుకోవచ్చు. అన్ని కర్రీలలో ఒక 2-3 రెక్కలు తీసుకొని కరివేపాకులో కూడా వేసుకొని తినచ్చు. ఆరోగ్యానికి మంచిది అన్నప్పుడు టేస్ట్ ఎలా ఉంది అని ఆలోచించకండి. టేస్ట్ బాగుండదని చెప్పట్లేదు, టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఒకవేళ టేస్ట్ మంచిగా లేకపోయినా ఆరోగ్యానికి మంచిది అన్నప్పుడు తినాలి. ఇప్పుడు మనకు ఆరోగ్యానికి మంచిది కానిది రుచికి బాగుంది అంటే తినేస్తాం కదా, అది ఆరోగ్యానికి మంచిది కాదు, ఏదో హెల్త్ ఇష్యూ వస్తుందన్న తింటాము. కానీ దీనివల్ల మనకి చాలా అనారోగ్యాలు తగ్గిపోతాయి అన్నప్పుడు తింటే తప్పేముంది చెప్పండి. దొరికినప్పుడు ఇక్కడ దొరికింది అన్నప్పుడు తెచ్చుకొని మంచిగా ఆరబెట్టేసుకొని వాడుకోండి. ఈ విధంగా చాలా మంచిది. I hope నచ్చుతుంది అనుకుంటున్నాను, హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. ఇదిగోండి ఇలా మనము వెడల్పుగా ఉన్నటువంటి నేను తాంబూలంలో వేసుకున్నాను కదా, ఇవి 2-3 రోజుల వరకు ఆరిపోతుంది. ఆరిపోయింది ఎలా ఉందో చూపిస్తాను, నా దగ్గర ఆరిపోయింది కూడా ఉంది. ఏంటంటే ఇలా ఎక్కువగా ఆకు వచ్చినప్పుడు డ్రై చేసుకొని గ్లాస్ బాటిల్లో స్టోర్ చేసి పెట్టుకొని నేను కర్రీలలో వాడుకుంటూ ఉంటాను అనమాట. చాలా బాగుంటుంది. I hope నచ్చుతుంది అనుకుంటున్నాను, హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.